హలో! హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు video ఏంటి అంటే, మీషో కోసం నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే సేల్ చేస్తున్నాను కదా! సో, ఇవి అయితే నేను హెయిర్ యాక్సెసరీస్ అన్నీ కూడా నేను తీసుకున్నాను అనమాట. సో, స్టాక్ అయితే ఎంతుంది, ఏంటి అని, ఎలాంటి ఐటమ్స్ అనేవి మీరు తీసుకొస్తున్నారు, స్టాకు ఎలా ఎలా సేల్ అవుతున్నాయి అని చాలామంది నాకు మెసేజ్‌లో, వాట్సాప్‌లో అడిగారండి. సో, అందుకని ఈ video అయితే చేస్తున్నాను. మీ సెల్లర్‌గా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని చెప్పేసి. ఇలాంటి ఐటమ్స్ అయితే నేను అన్నీ హోల్‌సేల్‌గా తీసుకొచ్చానండి. అన్నీ కూడా మంచి క్వాలిటీ అనమాట. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్‌కే నాకు హోల్‌సేల్‌గా వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అంతా కూడాను. ఇవైతే నేను ఫస్ట్ తీసుకొచ్చానండి. అసలు నాకు సేల్ అవుతాయని నమ్మకం కూడా లేకుండాలి. కానీ ఆర్డర్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇంకా చాలా వరకైతే నేను కొన్ని డిస్పాచ్ అయితే చేసేసాను. ఈ మిగతా స్టాక్ అయితే ఉంది. సో, మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి నేనైతే video అయితే ఇప్పుడు చేయాల్సొస్తుంది. ఇవన్నీ ఐటమ్స్ కూడా మన దగ్గర స్టాక్ అనేది అవైలబుల్‌లో ఉందండి. మీకు కూడా ఏదైనా సెట్ వైస్‌గా కావాలి అంటే మీరు నాకు వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. వీటిలో ఏదైనా ప్రొడక్ట్ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్‌షాట్ తీసి నాకు వాట్సాప్‌లో షేర్ చేయండి. మీకు తప్పకుండా నేను కొరియర్‌లో పంపిస్తాను. అలాగే మీరు ఈ ప్రొడక్ట్స్ సింగిల్ ఐటమ్స్ కూడా మీరు మీషోలో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మీషో లింక్‌ని నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తానండి. మీరు ఒకసారి చెక్ చేసి అలాగే మీషోలో కూడా నన్ను ఫాలో చేయండి. అలాగే మీకు ఏదైనా నచ్చినట్టయితే మీరు ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు సిఓడి ఆప్షన్ అనేది వస్తుందన్నమాట. చాలా వరకు అందరూ ఆన్లైన్ పేమెంట్ చేసి తీసుకోలేరు కదా! సో, అలాంటి వాళ్ళకి సిఓడి ఆప్షన్ బెస్ట్ ఆప్షన్ అనే చెప్తాను. సో, మీకు ఏవైనా కావాలి అనుకుంటే తప్పకుండా మన మీషో పేజ్‌లో మీరు ఏవైనా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవి చూడండి, ఇవి వచ్చేసి మనకి పాండా ఇవి బ్రాస్లెట్స్ అనమాట. చాలా స్టైలిష్‌గా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే చాలా బాగుంటాయి అన్నమాట. చాలా అఫీషియల్‌గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడాను. చూడండి, మంచి మంచి హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్‌లో ఉన్నాయి. మీకు ఏవైనా నచ్చినట్టయితే తప్పకుండా నాకు వాట్సాప్ చేయండి. నేనైతే మీకు కొరియర్ చేస్తాను. మన ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఐటమ్స్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు నాకు డైరెక్ట్‌గా ఆర్డర్ ఇవ్వాలి అనుకుంటే ఓన్లీ ఆన్లైన్ పేమెంట్సే ఉంటుందండి. మీరు సింగిల్ ఐటెం కావాలి అంటే మీరు మీషోలో ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.